హైకోర్టులో చివాట్లతో పరకామణి కేసుపై దృష్టి పెట్టింది ఏపీ సీఐడీ. విచారణ కోసం రాత్రి తిరుమలకు చేరుకున్నారు C I D D G Ravishankar Ayyannar. Tirumala one టౌన్లో ఆ కేసుకు సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఆ కేసుకు సంబంధించిన వివరాలు స్టీల్ కవర్లో హైకోర్టుకు బుధ లేదా గురువారాల్లో సమర్పించనున్నారు ఆయన. ఏపీ వ్యాప్తంగా దుమారం రేగింది. టీడీపీ పరకామణిలో అక్రమాలు. ఈ వ్యవహారంపై లోక్ అదాలత్ వద్ద రాజీ చేసుకున్న ఘటనకు సంబంధించిన రికార్డులను సీజ్ చేయాలని గత నెలలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను అమలు చేయకపోవడంపై సోమవారం ఆగ్రహం వ్యక్తం చేసింది. కాసింత ఘాటు వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రంలో పోలీసు శాఖలను మూసివేయడం మంచిదని సలహా ఇచ్చింది. అంతేకాదు డీజీపీ నిద్రపోతున్నారని వ్యాఖ్యానించింది కూడా. అధికారులు లేదన్న కారణంతో న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయరా అంటూ ప్రశ్నలు లేవనెత్తింది. రికార్డులను సీజ్ చేయమని ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేయకుండా తారుమారు చేయడంపై మండిపడింది. సీఐడీలో ఐజీ పోస్టు లేదనే కారణంతో ఆదేశాలు అమలు చేయరా అని ప్రశ్నించింది కోర్టు. నిబద్ధత ఉంటే ఐజీ స్థాయి అధికారిని నియమించి రికార్డులు సీజ్ చేయాలని డీజీపీని ఆదేశాలు ఇచ్చేవారని అభిప్రాయపడింది. కేసులపై వేగంగా స్పందించాలో తెలియడం లేదని తెలిపింది చెప్పింది. ఇంతకీ పోలీసు వ్యవస్థ పని చేసింది ఇలాగే చేసేది ఇలాగేనా అంటూ ప్రశ్నించింది. కేసులు కేసుకున్న ప్రాముఖ్యత గురించి కానిస్టేబుల్కి తెలుసునని, ఎలా వ్యవహరించారో పోలీసులు అధికార చర్యలు చేపడుతున్నాయని తెలియజేసింది. కేసు దర్యాప్తుకు కీలకమైన ఆధారాలను తారుమారు చేసేలా ఉన్నాయని అభిప్రాయపడింది. నిందితులకు సహకరించేలా పోలీసుల చర్యలు ఉన్నాయని వ్యాఖ్యానించింది. ఇలాంటి సమయంలో పోలీసు శాఖను మూసివేయడం మంచిదని ఘాటుగా వ్యాఖ్యానించింది. కేసుకు సంబంధించిన రికార్డులు వెంటనే సీజ్ చేసి తదుపరి విచారణకు తమ ముందుంచాలని సీఐడీ డీజీని ఆదేశించింది. విచారణను ఈ నెల ప పదిహేడుకి వాయిదా వేసింది న్యాయస్థానం. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు సమర్పించే కానుకల పరకామణిపై కుంభకోణం జరిగింది. దీనిపై ఓ జర్నలిస్ట్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బంగారాన్ని అపహరించారన్నది ప్రధాన ఆరోపణ. ఈ వ్యవహారంపై అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి రెండేళ్ల కిందట తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఆలయ అధికారుల అనుమతి లేకుండా రెండు వేల ఇరవై మూడులో లోక్ అదాలత్ వద్ద అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి రవికుమార్ల మధ్య రాజీ జరిగిందని వివరించారు. వీటిని పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు పరకామణి నుంచి నగదు అపహరణ వ్యవహారంలో పై లోక్ అదాలత్ వద్ద రాజీ చేసుకోవడాన్ని తప్పుబట్టింది. గతంలో లోక్ అదాలత్ ఇచ్చిన ఉత్తర్వులు సస్పెండ్ చేసింది. తదుపరి ఆదేశాలు ఇచ్చేవరకు ఇవి అమల్లో ఉంటాయని పేర్కొంది. ఈ కేసుపై సంబంధం ఉన్న అన్ని ప్రొసీడింగ్స్ను వెంటనే స్వాధీనం చేసుకుని వాటిని స్టీల్ కవర్లో కోర్టు ముందు ఉంచాలని సీడీ సీఐడీని ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.